Hello everyone, welcome back to my channel Ma Hetvi vlogs. మేమైతే ఒక లాంగ్ ట్రిప్ వేసాం. అది మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయిన బన్నీకి ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యింది. అయితే డాక్టరేట్ తీసుకోవడం కోసం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. అయితే వాళ్ళ నైట్ వైజాగ్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము మా డే స్టార్ట్ చేసాం. ఆ రోజు మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళాం. వైజాగ్లో ఫేమస్ అయిన నరసింహస్వామి దేవాలయంకి వెళ్ళి స్వామిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ భీమిలి బీచ్కి వెళ్ళాం. భీమిలి బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెంసేపు టైం స్పెండ్ చేసి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా టెంపుల్ విజిట్ చేయాలని చెప్పి వెంటనే బయలుదేరిపోయాం. అక్కడ తీసుకున్న చిన్న చిన్న వీడియోస్ ఇవి. తర్వాత భీమిలి బీచ్లో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి అక్కడ కొన్ని పిక్స్ దిగి వచ్చేసాము. బీచ్ తర్వాత కొంచెం లంచ్ చేసి లంచ్ చేసిన తర్వాత అది శ్రీకూర్మం అంటే మహావిష్ణువు మరొక అవతారమే శ్రీకూర్మం, తాబేలు అవతారంలో అవతరిస్తారు కదా, ఆ శ్రీకూర్మంలో తర్వాత అరసవల్లి వెళ్ళి అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇది చిన్న చిన్న ఫన్నీ వీడియోస్ ఉన్నాయని చెప్పేసి ఇవి సెండ్ చేయడం జరిగింది. అయితే నేను పెట్టే వీడియోస్ చాలా చాలా గ్యాప్ వచ్చేసింది. అయితే మళ్ళీ నేను నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోతుంది అందుకని చెప్పేసి ఇప్పుడు నేను టైం తీసుకొని నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అలాగే నాకైతే టైం అస్సలు సరిపోవడం లేదు, మా బుడ్డదాంతో సరిపోతుంది. నెక్స్ట్ నేను స్టిచ్ స్టిచ్చింగ్ మొదలుపెట్టాను. దానివల్ల ఇంకా టైము ఎడిట్ చేసి వీడియోలు పెట్టడం కొంచెం కష్టం అవుతుంది. కానీ నా వీడియోస్ని ఎప్పటిలాగే మళ్ళీ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్ని అంటే మా హేత్వి వ్లాగ్స్ అనే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ చేయండి. నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే దాన్ని ఇగ్నోర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.